నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సమస్య, అసలు సమస్య అంటేనే అది పెద్ద గందరగోళం. సమస్య వస్తోంది, వచ్చింది అంటే we lost the balance in thinking, in deciding or whatever it is. యూజువల్గా ఎవరైనా సుమారుగా అదే పరిస్థితిలో ఉంటారు, except few who can take challenges. చాలామందికి చేత కాదు, ఛాలెంజ్లు తీసుకోవడం చేత కాదు. కానీ సమస్య మనకి చాలా సందర్భాల్లో నెగిటివ్ కాదు, సమస్య పాజిటివే, మన దృక్కోణంలో లోపం. ఓకే, అంటే సమస్య వచ్చే కొద్దీ దాన్ని సాల్వ్ చేయడము, ఇదేది ఇదంతా పెద్ద తలనొప్పి. We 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 can't have mental peace and we are not free అని చాలామంది అంటూ ఉంటారు. అది కరెక్టే, వాడు చెప్పేదంటే తప్పేం లేదు. కానీ కానీ దగ్గర ఉంది ఇష్యూ అంతా. ఎందుకంటే యూజువల్గా అంటే మీరందరూ మీ వయసు రీత్యా ఎవరి వయసును బట్టి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంటాయి. చిన్నపిల్లలు అయితే మేబీ అరౌండ్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళకైతే వాళ్ళ ఏజ్లో వాళ్ళకున్న సమస్యలు, నలభై ఏళ్ళ వాళ్ళైతే వాళ్ళ సమస్యలు, అరవై ఏళ్ళ వాళ్ళైతే వాళ్ళ సమస్యలు, ఇవి ఏ ఏజ్ అయినా ఎవరి దీన్ని బట్టి ఎవరి ఎక్స్పీరియన్స్ బట్టి వాళ్ళ సమస్యలు ఉంటాయి. అండ్ నా సమస్య మీది కాదు, మీ సమస్య నాది కాదు. మీ సమస్య పరిష్కరించే నైపుణ్యం మీరే పెంచుకుంటారు, పక్కోడు కాదు. నా సమస్య నేనే పరిష్కరించగలను, కానీ మీరు పరిష్కరించలేరు. ఇది ఎక్కడైనా చాలా సహజంగా జరిగే ప్రక్రియ. కానీ సమస్య వచ్చినప్పుడల్లా if you allow the brain, it's a condition, don't get freezed. సమస్య వచ్చినప్పుడు ఫ్రీజ్ అయిపోవద్దు, కుచించుకుపోవద్దు, బిగుసుకుపోవద్దు. సమస్య వచ్చినప్పుడు కనుక మీరు బిగుసుకుపోకుండా మీ మైండ్ని వదిలేస్తే it finds a solution. అంటే ఇదేదో పిచ్చి కబుర్లు బాగానే చెప్తున్నాడు ఈయన అని అంటారు. కానీ మీకు అంటే నేనేది don't go for bigger issues, small issues. ఎందుకంటే బిగ్గర్ ఇష్యూస్ దగ్గరికి ఎందుకు వెళ్ళొద్దంటున్నానంటే, బిగ్గర్ ఇష్యూస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత the moment you saw it as a bigger issue, you get freezed. You don't allow your mind to function. In all practical terms psychologically you freeze yourself. అందుకని వాటికి వెళ్ళకండి, చాలా చిన్న వాటిని ఆలోచించుకోండి ఫస్ట్. మీ అంటే ఇది ఇంటెన్షనల్గా చేయాల్సిందే, ఇదేదో జస్ట్ లైక్ that జరిగే ప్రక్రియ కాదు. ఒక సమస్య వచ్చినప్పుడు first don't get get irritated or imbalanced. ఈ రెండు ఫస్ట్. సమస్య వస్తుంది కదా, ఎవరికైనా వస్తాయి, రోజు వంద సమస్యలు వస్తుంటాయి ప్రతి వాళ్ళకి. సమస్య రాకపోవడం అనేది లేదు ఎవరికైనా సరే, దాంట్లో ఎక్సెప్షన్స్ ఏం లేవు. నేను ఓ పక్క ఏది ఆటో డ్రైవర్ దగ్గర నుంచి prime minister prime minister of India వరకు ఎవరికైనా సరే ఎవరి సమస్యలు వాళ్ళవి, వాళ్ళ స్థాయిలో వాళ్ళ సమస్య వాళ్ళు. కానీ మీరు కనుక సమస్య వచ్చినప్పుడు మిమ్ మీ మిమ్మల్ని మీరు కుచించుకుపోకుండా, మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకుండా బ్రెయిన్ వదిలేస్తే it offers solution. మీ సమస్య ఎంత పెద్దదైతే మీ ఆలోచన ధోరణి అంత పెరుగుతుంది. సింపుల్గా చెప్తాను, అంటే ఇదేమి పెద్ద దెక్క. ఎక్కడైనా రోడ్ యాక్సిడెంట్ జరిగిందనుకోండి, రోడ్ యాక్సిడెంట్ జరగగానే if you get freezed with the impact, that is one aspect. You can do just nothing, someone has to. Okay, if it is beyond your control, beyond your control అంటే you are not in a position even to physically or mentally this one, I do leave it. నేను దాని గురించి మాట్లాడలేదు. దానికన్నా కొంచెం తక్కువ స్థాయిలో యాక్సిడెంట్ అయింది, ఏదో అయింది, ఆర్ యాక్సిడెంట్ అయింది మీరు ఉన్నారు పక్కన, you are not injured. Accident అయింది వాళ్ళకైతే మీరు ఫ్రీజ్ అయిపోయారు అనుకోండి, ప్రాబ్లం will not address. అది జరిగిన తర్వాత ఏం చెయ్యాలి అని మీరు వెదర్కి వదిలేస్తే it gives one two three four five all suggestions వచ్చేస్తాయి. మీరు చూసుకోండి, యాక్సిడెంట్ జరగగానే ఫస్ట్ ఏం చేస్తారు? Immediately will call the ambulance, right? Ambulance పిలుస్తారు. అంబులెన్స్ కాగానే immediately inform the relatives of that person whoever it is. ఆ ఫోన్ ఉంది, వాళ్ళ ఫోన్లో చూస్తారా, ఇంకోటి చూస్తారా, ఇంకోటి చూస్తారా, whatever it is, the it to the maximum possible you will try to trace the relatives of that person. మీకు తెలిసిన వాళ్ళైతే తెలిసిన వాళ్ళు చెప్పారు, తెలియకపోతే you will try to trace. Third one, you will inform the police. Then you think what to do కదా. అంటే ఒక సమస్య రాగానే మీరు టకటక మీ బ్రెయిన్ ఎలవ్ చేసిన మరుక్షణం it offers three solutions. First solution is ambulance, second solution is inform the relatives, third solution is police. ఈ మూడు అయిపోతాయి. అంటే బ్రెయిన్ ఒక సమస్య రాగానే దాన్ని ఎట్లా ట్యూన్ చేయాలి, ఏం చేయాలి అనేది ఆలోచించేది కదా. అలాగే పెద్ద సమస్యలు వచ్చాయనుకోండి, పెద్ద సమస్యలు వచ్చినప్పుడు మీ ఆలోచన పరిధి విచ్చుకుంటుంది. It gives it spreads it spreads its idea. ఎంత ఎంత విచ్చుకుంటుందంటే సొల్యూషన్ ఎక్కడుంది అని వెతికే వరకు విచ్చుకుంటుంది. ఒక సమస్య రాగానే సొల్యూషన్ మీ పరిధిలో లేదు, మీరు చేయలేకపోతున్నారు. It will try to find out who can solve your problem. మీరు సాల్వ్ చేయలేరు, రైట్? ఇప్పుడు అన్ని సమస్యలు మనం సాల్వ్ చేయలేం కదా. ఇప్పుడు something goes wrong, you can't address it surely. మీరే కాదు, నేనే కాదు, ఎవరైనా సరే అన్ని సమస్యలు ఖచ్చితంగా మనం అడ్రస్ చేయలేము, మనం చెయ్యము, షూర్, దాంట్లో అసలు డౌట్ అక్కర్లేదు. కానీ సమస్యలు అడ్రస్ చేసేవాళ్ళు దొరుకుతారు.
వాళ్ళని ట్యూన్ చేస్తుంది మైండ్. ఓకే, ఇప్పుడు నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది, సాల్వ్ చేయలేను, I try to find out the friends or relatives who can address this issue rather than me. నాకు చేత కాదు, డ్రైవింగ్ కావాలి, ఎక్కడికో వెళ్తుంది, ఏదో ప్రాబ్లం వచ్చింది, అది ఎవరు చేయగలుగుతారో వాళ్ళ గురించి ఆలోచిస్తుంది బుర్ర. అందుకని సమస్య ఎంత పెద్దదైతే మీ ఆలోచన ధోరణి అంత బాగా పెరుగుతుంది. అందుకని సమస్య వచ్చినప్పుడు మీరు చేయాల్సిన ఒకే ఒక పని ఏమిటంటే ఫ్రీజ్ అయిపోకుండా allowing it, allowing the brain, allowing your mind to think, to radar. అది అలా రేడార్ చేస్తూ ఉంటుంది. At one point of time it will find one. మనకి సినిమాలో చూపిస్తారు కదా రేడార్, అట్లాగా your brain is also works as a radar, trying out finding trying to find out who is the right person to address this issue. ఆ పని చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఆటోమేటిక్గా బాగుంటుంది, అసలు ఆలోచన అక్కర్లా. అంటే మనకి కావాల్సింది ఏమిటంటే సమస్య వచ్చినప్పుడల్లా not getting freezed and trying to find out what is the solution. If we could not find solution, who can address the problem or who can offer the solution. ఈ ప్రయత్నం చేస్తుండండి, మీకు రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. అసలు దీంట్లో ఆలోచన అక్కర్లా. Just like that you can have several issues get solved the moment you allow your brain to function.